ఓం నమో వెంకటేశాయ. తిరుమల శ్రీవారి భక్తులకు కొత్త కష్టాలు మొదలయ్యాయి. క్యూ లైన్లోనే అష్టకష్టాలు పడుతున్నారు. కనీసం కూర్చునేందుకు అవకాశం లేక, ఆహారం మాట దేవుడెరుగు, మంచినీళ్లు అందించే దిక్కులేక అలమటిస్తున్నారు. ఆదివారం శ్రీవారి దర్శనం కోసం వేచి ఉన్న భక్తులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొన్నారు. 300 టికెట్ తీసుకున్న భక్తులు సాయంత్రం 5 నుంచి రాత్రి 9 గంటలు దాటినా క్యూ లైన్లోనే నిలబడాల్సి వచ్చింది. అంత సమయం వేచి ఉన్న మంచినీరు, అన్నప్రసాదము, చిన్నపిల్లలకు పాలు కూడా సరఫరా చేయలేదు. తమకు ఎదురైన ఇబ్బందులతో భక్తులు ఆగ్రహం వ్యక్తం చేశారు. ప్రత్యేక దర్శనాలకు వచ్చిన భక్తులకు కంపార్ట్మెంట్లో ఉండాల్సింది పోయి గంటల తరబడి క్యూ లైన్లోనే నిలబడడంపై ఆగ్రహం వ్యక్తం చేశారు. తాము నిలబడిన ప్రాంతంలో బాత్రూం నీళ్లు విడిచిపెట్టడంతో కూర్చోవడానికి వీలు లేకుండా పోయిందని మండిపడ్డారు. తిరుమలలో పరిస్థితిపై ఓ భక్తుడు టోల్ ఫ్రీ నంబర్కు కాల్ చేశారు. 300 తీసుకొని గంటలు గంటలు లైన్లో నిలబెట్టడం ఏమిటి? కూర్చుందాం అనుకుంటే బాత్రూం నీరు విడిచిపెట్టారు. తాగడానికి మంచినీరు, అన్నప్రసాదం లేదు. చిన్నపిల్లలకు పాలు లేక ఏడుస్తున్నారు. వినిపిస్తుందా అని ప్రశ్నించారు. తిరుమల ప్రక్షాళన అంటే ఇదేనా? ఇప్పటికంటే గత ప్రభుత్వం పాలనలో పరిస్థితి బాగుంది అని పలువురు భక్తులు వాపోయారు. తిరుమల గత ప్రభుత్వంతో అక్రమాలు జరిగాయన్న ఆరోపణలపై ప్రస్తుత ప్రభుత్వం విచారణ చేపట్టింది. ఆదివారం విజిలెన్స్ ఎస్పీ కరీముల్లా షరీఫ్ ఆధ్వర్యంలో ప్రత్యేక బృందం స్థానిక టీటీడీ భవనంలో సోదాలు చేపట్టింది. పరిపాలనా భవనంలోని పలు విభాగాల్లో ముఖ్యమైన ఫైళ్లను అధికారులు స్వాధీనం చేసుకుని పరిశీలిస్తున్నారు. ఇంకొక విషయం, తిరుమల వెంకన్నపై ఈయనకున్న భక్తికి ఆసియా బుక్ ఆఫ్ రికార్డ్స్లో చోటు. ఏంటి అనంటే, శ్రీ వెంకటేశ్వరుని పరమ భక్తుడు అయిన శ్రీకాకుళం నగరానికి చెందిన మహంతి శ్రీనివాసరావు ఆయన ఏడుకొండలు 449 సార్లు ఎక్కి రికార్డు సృష్టించారు. గత 22 ఏళ్లలో 175 సార్లు కాలినడకన తిరుమల ఆలయానికి చేరుకున్నారు. ప్రతి సందర్భాన సమయంలో అతను తిరుపతి నుంచి తిరుమల కొండలకు మెట్లు ఎక్కుతూ నడిచారు. శ్రీనివాసుని 1997లో తిరుమలలో చేరుకోవడానికి కాలినడకన తన తీర్థయాత్ర ప్రారంభించారు. అప్పటి నుంచి 2018 జూలై 26 నాటికి 175 సార్లు పూర్తి చేశారు. తిరుపతి నుంచి తిరుమలకు దూరం, తిరుమల దూరం వరకు కాలినడకన ఎల్లప్పుడూ బాలాజీని దర్శనం చేసుకునే అలవాటును పెంచుకున్నారు.
1997 మంది 2004 మధ్య సంవత్సరానికి ఒకసారి కాలినడకన ఏడు కొండలను అధిరోహించిన ఆయన అప్పటి నుంచి 2009 వరకు 28 సార్లు కాలినడకన తిరుమల కొండకు చేరుకున్నారు. ఇక 2010 నుంచి 2014 మధ్య 21 సార్లు పాదయాత్ర ద్వారా తిరుమల కొండకు చేరుకోవడం విశేషం. ఇక ఆ తర్వాత తరచూ తిరుమలకు వెళ్తున్నారు. 2015లో 20 సార్లు, 2016లో 15 సార్లు కాలినడకన వెంకటేశ్వర స్వామిని దర్శించుకున్నారు. 2017లో శ్రీనివాసరావు 50 ఏళ్ల వయసులో 50 సార్లు కాలినడకన ఏడుకొండలు చేరుకున్నారు. ఈ ఏడాది జూన్ 26 వరకు 40 సార్లు కాలినడకన తిరుమలకు చేరుకున్న భక్తుడు మొత్తము 448 49 సార్లు కాలినడకన ఏడుకొండలను అధిరోహించింది. తిరుమలను సందర్శించడం విశేషం. శ్రీనివాసరావు ఏడు కొండలను రోజుకు ఒకసారి, రోజుకు రెండుసార్లు, రోజుకు మూడు సార్లు కూడా తిరుమల కొండ ఎక్కారట. అలా 119 రోజుల్లో రోజుకు ఒకసారి, 22 రోజుల్లో రోజుకు రెండు చొప్పున 44 సార్లు, 4 రోజుల్లో రోజుకు మూడు చొప్పున 12 సార్లు తిరుమల కొండ ఎక్కారట. మతానికి సేవ చేయడంలో భాగంగా రాష్ట్రం, దేశంలోని అన్ని ముఖ్యమైన యాత్రా కేంద్రాలకు సంబంధించిన సమాచారాన్ని భక్తులకు అందిస్తున్నాడు. ప్రజల్లో ఆధ్యాత్మిక విలువలను పెంపొందించేవాడు. ఇంకొక విషయం, తిరుమల శ్రీవారి ఆలయంలో కోయిల్ అల్వార్ తిరుమంజన నిర్వహించారు. జూలై 16వ తేదీ సాలకట్ట ఆణివార ఆస్థానం పర్వదినాన్ని పురస్కరించుకొని ఇవాళ ఆలయం శుద్ధి చేపట్టారు. శ్రీవారి ఆలయంలో ఆనంద నిలయం మొదలుకొని బంగారు వాకిలి వరకు శ్రీవారి ఆలయ లోపల ఉప దేవాలయాలు, ఆలయ ప్రాంగణము, పోటు గోడలు, పైకప్పు, పూజ సామాగ్రి తదితర వస్తువులను నీటితో శుభ్రం చేశారు. అలాగే స్వామివారి మూల విరాట్ను పట్టు వస్త్రంతో పూర్తిగా కప్పి ఉంచి శుద్ధి అనంతరం నామకోపు, శ్రీచూర్ణము, కస్తూరి పసుపు, పచ్చాకు, గడ్డ కర్పూరము, గంధం పొడి, కుంకుమ, కిచిలిగడ్డ తదితర సుగంధ ద్రవ్యాలు కలగలిపిన పవిత్ర పరిమళ జలాన్ని ఆలయమంతటా ప్రోక్షణం చేశారు. అనంతరం శ్రీవారి మూల విరాట్కు కప్పిన పట్టు వస్త్రాన్ని తొలగించి ప్రత్యేక పూజ, నైవేద్యం కార్యక్రమాలను అర్చకులు శాస్త్రోక్తంగా నిర్వహించారు. అనంతరం భక్తులకు సర్వదర్శనం ప్రారంభించారు. కోయిల్ అల్వార్ తిరుమంజనం కారణంగా అష్టదళ పాద పద్మారాధన సేవను టీటీడీ రద్దు చేసిన సంగతి తెలిసిందే. ఏడాదిలో 4 సార్లు కోయిల్ అల్వార్ తిరుమంజనం నిర్వహించడం ఆనవాయితీగా వస్తుంది. ఉగాది, అనివార ఆస్థానం, బ్రహ్మోత్సవాలు, వైకుంఠ ఏకాదశి పర్వదినాల ముందు వచ్చే మంగళవారం కోయిల్ ఆళ్వార్ తిరుమంజనం నిర్వహించడం ఆనవాయితీగా వస్తుంది. శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి సాలకట్ల సాక్షాత్కార వైభవోత్సవాలు శ్రీనివాస మంగాపురం శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి వారి ఆలయంలో శ్రీవారి సాలకట్ల సాక్షాత్కార వైభవోత్సవాలు జూలై 10 నుంచి 12వ తేదీ వరకు వైభవంగా జరగనున్నాయి. ఇందులో భాగంగా 3 రోజుల పాటు ఉదయం 10 నుంచి 11 గంటల వరకు శ్రీదేవి భూదేవి సమేత శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి వారి ఉత్సవాలకు స్వపన తిరుమంజన నిర్వహిస్తారు. జూలై 10న పెద్ద శేష వాహనం, జూలై 11న హనుమంత వాహనం, జూలై 12న గరుడ వాహనంపై స్వామివారు రాత్రి 7 నుంచి 8 గంటల వరకు ఆలయ 4 మాడ వీధుల్లో విహరించి భక్తులను కటాక్షించనున్నారు. ఇక 11వ తేదీన తిరుప్పాడవ సేవ, జూలై 10 నుంచి 13వ తేదీన ఆర్జిత కళ్యాణోత్సవం సేవను టీటీడీ రద్దు చేసింది. ఇక వెంకటేశ్వర స్వామి ఆలయానికి సంబంధించిన అంటే క్రీస్తు శకము 1433వ సంవత్సరంలో చంద్రగిరిని పాలించిన విజయనగర రాజుల వంశానికి చెందిన రెండవ దేవరాయ తిరుమలలో క్రమ పద్ధతిలో వేదపారాయణం చేసేలా ప్రణాళిక రూపొందించారు. ఇది బహుళ ప్రజాదరణ పొందుతుంది అని చెప్పేసి వారి నమ్మకము. ఇక తెలుసుకొని సిద్ధికోటి అనే పిలువబడే శ్రీనివాసరావుకి ఇది 24 మంది మహాజనులను స్వామివారి ఆస్థానములో వేదాలను పారాయణం చేసేందుకు నియమించారు. ఇక దీనికి ఆమోదం తెలిపిన వారందరికీ కృతజ్ఞత తెలుపుతూ లైక్, షేర్.